హాయ్ అండి. మామిడికాయ ఊరగాయ పెట్టడం కోసం ఇలా చెట్టు దగ్గరికి అయితే వచ్చేసానండి. ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు మనం దగ్గరుండి కాయలు అనేది కోయించుకొని వెళ్దాంలే అనేసి వచ్చేసాను అనమాట. చూసారా, చెట్టుకి కాయలు పెద్ద సైజ్ ఏం కాదు కానీ చిన్న కాయలు కానీ బాగుంటాయని ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. చెట్టు గల్లావిడ చూడండి దోట తీసుకొని కాయలు కోస్తుంది. మామూలుగా ఇలా కింద పడకూడదు కదా అనేసి నేను అడిగానండి, కానీ అంత పైకి ఎవరు ఎక్కుతారు, మనం ఎక్కలేం కదా అనేసి ఇలా కోసేస్తున్నారు.
అమ్మా, ఇంకా ఆడ అలాగే ఇంకా ఉన్నాయి చూడు లోపల. ఇంకా ఇంకా ఆడే అక్కడే ఉన్నాయి చూడు. అయిపోయినాయి.
కొన్ని పగిలిపోయినాయి దాగా. చూడండి, ఫైనల్గా కాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఇవి ముక్కలు కొట్టేసుకోవాలన్నమాట. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసుకొని ఇవి తడి లేకుండా బాగా ఆరబెట్టేసుకోవాలండి. ఎక్కడ తడి అనేది అస్సలు ఉండకూడదు కదా, ఊరగాయ అంతా బూజు పట్టేస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే నాకు ఈ ఆవకాయ పెట్టడం పెద్ద అవగాహన అయితే ఏం లేదండి. ఫస్ట్ టైము నాకు నేను చేస్తున్నాను అనమాట. సరేలే ఒక సంవత్సరం చేస్తే అర్థమైపోతుంది కదా ఎలా ఉంటుందో అనేసి నేను సొంత ప్రయోగం అయితే చేస్తున్నాను. ఇక్కడ ముందుగా పసుపు అయితే వేసేసుకున్నాను. పసుపు వేసేసి అవి అంతా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఉప్పు అనేది కొలత వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. నేను ఇప్పుడు కొలత వేసే దాంతో 5.5 వచ్చాయన్నమాట ఆ ముక్కలు అనేవి. చూసారా, నేను ఇప్పుడు కొలత వేస్తున్నాను కదా, దాంతో 5.5 గ్లాస్ వరకు నాకు అవి వచ్చాయన్నమాట ముక్కలు. దానికి నేను ఒక గ్లాసుకి కంటే కూడా కొంచెం తక్కువగా వేసేసుకుంటున్నాను. కాస్త తక్కువగా, మరీ ఎక్కువ కాకుండా వేసుకుంటున్నాను అనమాట. కొలతలు అనేది నాకు ఇంచుమించుగా నాకున్న అవగాహనతో వేస్తున్నాను. ప్రతిసారి ఎవరిని బతిమలాడుకుంటాంలేండి, పెట్టాలన్నప్పుడల్లా వేరే ఎవరో ఒకరిని పిలుచుకొని రావడం, వాళ్ళ టైం ఉంటే రావడం, లేకపోతే మనం ఫ్రీగా ఉన్నప్పుడు వాళ్ళు ఫ్రీగా ఉండకపోవడం, ఇవన్నీ ఎందుకులే చేసి చూసేద్దాం, ఏముంది, అయితే అవుతుంది లేకపోతే పోతే పోతుంది అనేసి నేను కొంచెం ధైర్యం అయితే చేసి ఈసారి వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను మెంతిపిండి, సారీ అండి, ఆవపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మెంతిపిండి వేసుకుంటున్నాను. పావు కేజీ ఆవాలైతే బాగా ఫ్రై చేసుకొని అప్పుడు నేను పొడి చేసుకున్నానండి. బాగా చల్లారిన తర్వాత ఆవాలనేది మిక్సీకి మెత్తగా పౌడర్లా చేసేసుకున్నాను. మెంతులు అయితే చాలా తక్కువ వేసుకోవాలండి. ఎక్కువ మెంతులు వేసుకున్నట్లయితే చేదు వచ్చేస్తుంది కాబట్టి ఒక 50 గ్రాముల వరకు మెంతులు అయితే ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నానండి. నేను పచ్చివి వేయలేదు. ఆవాలు కానివ్వండి, మెంతులు కానివ్వండి, రెండు బాగా ఫ్రై చేసుకొని అప్పుడు మాత్రమే పౌడర్ చేసుకున్నాను. ఇలాగా మొత్తం మనం వేసిన ఈ పొళ్ళన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలండి. ఫస్ట్ టైం కలుపుకునేటప్పుడు చేయి పెట్టి కలుపుకున్నా ఏం కాదు. ఇప్పుడు నేను ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను కదా, ఇది కాచి చల్లార్చుకున్నానండి. ఆయిల్ కూడా నేను పచ్చి నూనె అయితే వేయట్లేదు. ఇక్కడ చాలామంది పచ్చి నూనె అయితే వేస్తూ ఉంటారు కదా, నేను ఈ నూనె అనేది బాగా కాచి చల్లారబెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఆయిల్ అనేది వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయకూడదండి. చూద్దాం ఈ సంవత్సరం నాకు ఈ పచ్చడి పెట్టడం, ఈ ఊరగాయ పెట్టడం అనేది వస్తుందో లేకపోతే బూజు పడుతుందో చూడాలి. ఫైనల్గా చెప్పాను కదా, సొంత ప్రయోగం. ఫస్ట్ టైము నేను ఒకరి హెల్ప్ లేకుండా నా సొంతంగా నేనే చేసేద్దాంలే, అదే అలవాటు అయిపోతూ ఉంటుంది, ప్రతి సంవత్సరం ఎవరిని అడుగుతామనేసి ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. ఇక్కడ నాకు ఆయిల్ కాస్త తక్కువ అయింది అనిపించిందండి, అందుకని ఇంకాస్త వేసుకుంటున్నాను. చెప్పాను కదా, ఆయిల్ కాచి చల్లార్చి వేసుకోవాలి. ఫైనల్గా మొత్తం అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా కానివ్వండి, జాడీలు ఉంటే జాడీలు బెటర్ అండి, నా దగ్గర లేదు కాబట్టి ఇలాగా ఒక ప్లాస్టిక్ డబ్బాని బాగా కడిగేసి ఎండలోనే ఆరబెట్టేసానండి. నిమ్మ అనేది అస్సలు ఉండకూడదు. డబ్బాని కూడా బాగా ఎండకు పెట్టేసాను అనమాట. ఇలాగా మనం రెడీ చేసుకుని ఈ ఊరగాయను మొత్తాన్ని కూడా ఈ విధంగా డబ్బాకు వేసేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే మనం వేసిన కొలతలన్నీ కనుక కరెక్ట్గా ఉంటే 1 ఇయర్ పైనే ఇది మనకి ఉంటుందండి. బూజు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. చూద్దామండి నేను చేసిన ఊరగాయ ఎలా వస్తుందో ఏంటో అనేది. ఫైనల్గా చూడటానికి బాగుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంది. బూజు పడుతుందో లేదనేది మాత్రం చూడాలన్నమాట. నా సొంత ప్రయోగం ఎలా ఉంటుందో మీకు మధ్యలో కూడా ఊరగాయని చూపిస్తానండి. అది చెడిపోతుందా లేకపోతే బాగుందా అనేది. ఫస్ట్ టైము నేను ఇలాగా ట్రై చేశాను. ఆ మధ్య మధ్యలో కూడా తీసినప్పుడు మనకు అర్థమైపోతుంది కాబట్టి అప్పుడు కూడా మీకు ఇంకోసారి వీడియోలో చూపిస్తాను నేను వేసిన కొలతలకి ఊరగాయ ఎలా ఉన్నది ఏంటి అనేది. ఓకేనా? మొత్తానికి ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.